అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana లో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి మాత దేవస్థానంలో అండి mruthika sivalinga abhishekam కార్యక్రమం అనేది ఇక్కడ జరుగుతుందండి. అలాగే ముందుగా వాసవి కన్యక పరమేశ్వరి మాతని దర్శనం చేసుకున్నానండి నేను. అందరూ కూడా ఈ కార్యక్రమం బాగా విజయవంతం అవ్వాలని చెప్పేసి, అలానే ఈ గుడి చుట్టూ ప్రాంగణం అండి pedanaలో ఉందండి ఈ దేవస్థానం, శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి మాత దేవస్థానం అండి. ఇక్కడ అద్భుతంగా నిర్వహిస్తున్నారండి ఈ అభిషేకం కార్యక్రమం అనేది. అలానే ఈ అభిషేక కార్యక్రమం గురించి చెప్పింది మురళీకృష్ణ గారండి నాకు. ఆయన ద్వారా ఇక్కడ జరుగుతుందని చెప్పి నాకు తెలిసింది. అలాగే ఇక్కడ కార్యక్రమం అనేది స్టార్ట్ అయిందండి.
ఇప్పుడు నమస్కారం చేయాలి.
చూస్తున్నారు కదా, మన సతీష్ శర్మ పంతులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మంత్రోచ్చారణ భాగంలో చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
మన శరీరం దండం పెట్టుకోవాలి. ఓం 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 నమః నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం త్రాతారరుద్ర పవితారరుద్ర హవే హవే సోహ
ఈ mruthika sivalinga abhishekam కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం యొక్క సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారండి.
ఓం
ఈ అభిషేక కార్యక్రమంలో అత్యంత అద్భుతంగా కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చేస్తున్నారండి.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం ఆగ్నేయ దిగ్భాగే నేత్రయోస్థానే అగ్నయే నమః. ఓం భూర్భువస్సువః. ఓం ఓం నమః భవేత మయో భవేత నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ. జపహోమ
ఈ అభిషేక కార్యక్రమంలో చాలామంది భక్తులు ఇక్కడ పాల్గొన్నారండి. వాళ్ళ ముందు వచ్చేసి పూజా ద్రవ్యములు అన్నీ కూడా ఇక్కడ సమకూర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పంతులు గారు చెప్పినట్లుగా పూజా విధి విధానాలను చాలా అద్భుతంగా కూడా చేస్తున్నారండి. ఇక్కడ పాల్గొన్న భక్తులు అందరూ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. అలాగే ఈ mruthika sivalinga abhishekam వలన కలుగు ప్రయోజనాలండి: నరదృష్టి నివారణ, శత్రుబాధ నివృత్తి, గ్రహదోష నివారణ, వ్యాపార అభివృద్ధి, అలక్ష్మి పరిహారం, సకల దోష నివారణ ఈ అభిషేక కార్యక్రమం వలన కలుగునండి. పంతులు గారి మంత్రోచ్చరణ చాలా అద్భుతంగా ఉందండి. అసలు వాయిస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా స్పష్టంగా కూడా ఇక్కడ మంత్రాలు అనేది చాలా బాగా చెప్తున్నారండి. పంతులు గారు చాలా బాగా చేస్తున్నారండి ఈ కార్యక్రమాన్ని. ఇక్కడ పాల్గొన్న భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ప్రతి మంత్రం కూడా పంతులు గారి ఆధ్వర్యంలో వాళ్ళు కూడా చాలా చక్కగా చేస్తున్నారండి పూజని.
ఈ పూజా విధి విధానంలో పంచామృతాలు అనేది ఇక్కడ ఉపయోగిస్తారండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తర్వాత ఇతర ఇతర ద్రవ్యములు అన్నీ కూడా ఇక్కడ సమర్పిస్తారండి. అలాగే ఇక్కడ మనకి పంతులు గారు చెప్పినట్లుగానే అందరూ కూడా భక్తులు ఇక్కడ చేస్తున్నారండి ఈ అభిషేక కార్యక్రమంలో.
అక్షరం పరమం పదం వేదానాగుముదరమత్తమం జాతవేద శేష సమాత బ్రహ్మ భూర్భువస్సువరో అపానాయ నమః. మానవ మహాత్మమానో అర్భకం మానవం సప్తపదమానవక్షుతం మానవరేశ్వరమోదమానవం ప్రజామానస్తకరో
ఈ అభిషేక కార్యక్రమం అండి ఉదయం 6:30 ప్రారంభమైందండి. పంతులు గారి పేరండి సతీష్ శర్మ పంతులు గారండి. ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.
సర్వోహయేషారుద్రస్తస్మై రుద్రాయ నమో అస్తు. దుర్గాభ్యాం నమః. దేవనాత్మదృక్షజ ఐలవ్రతాయ వియుతః ఏషాం సహస్రయోజనే వనత్మార్తమసి పాదాభ్యాం నమః. అధ్యమోచదవక్తా ప్రథమో దైవ్యో భిషభు మహేగుస్త సర్వాః అంత్యం సర్వాః యాతదాన్యః కవచాయ నమః. నమో బిల్బిలేత కవచనే నమః సూక్ష్మాయ చ సూక్ష్మసేనాయ చ ఉపకవచాయ నమః. నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అథో ఏ అస్య సత్వానో హంత్యభ్యో నమః. శ్రుతివరత్నాయ నమః. ప్రముంచ ధన్వనస్త్వమయోరాత్రయోధ్య
కార్యక్రమంలో పాల్గొనడం కూడా ఒక అదృష్టంగానే భావిస్తున్నానండి నేనైతే. ఇలా చూడడం అనేది రేరుగా ఉంటుంది. అలాగే నాకు కూడా ఇది అదృష్టంగానే భావిస్తున్నాను ఈ అభిషేక కార్యక్రమం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ స్వామివారిని పూజిస్తూ పంతులు గారు చెప్పినట్లుగా కూడా ఇక్కడ మంత్రోచ్చరణ దానిలో భాగంగా చాలామంది కూడా ఇక్కడ బాగా చేస్తున్నారండి.
నమః. గం కంఠాయ నమః. వం హృదయాయ నమః. ఏం దక్షిణహస్తాయ నమః. రూపవామహస్తాయ నమః. ద్రావిడాభ్యయ నమః. యం పాదాభ్యాం నమః. సద్యోజాతం ప్రపద్యామ సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవద్భవాన్ భవద్భవాయ నమః. మళ్ళా పాదాలు పట్టుకోవాలి. పాదాభ్యాం నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికర్ణాయ నమో బలవికర్ణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతగమనాయ నమో బ్రహ్మణాయ నమః.
ఎదురుంగా శివలింగం అండి.
ఘోరేభ్యో ఘోరేభ్యో సర్వేభ్యః సర్వేభ్యః పరమేశ్వరుడిని ఇంటింటికో పువ్వు, ఈశ్వరుడికి ఒక దండ అన్నట్టుగా అంటే ప్రతి దగ్గర నుంచి సేకరించి పూలన్నీ సేకరించి ఒక దండగా కట్టి ఆ సర్వేశ్వరుడికి సమర్పించినట్టుగా మనమందరం కలిసి ఇక్కడ కూర్చుని ఆ యొక్క విశ్వేశ్వరుడికి అభిషేకం చేసుకుని ఆ అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి నాయనా ఇదంతా నీ సంకల్ప బలమే అని దాని అర్థం.
స్వామివారిని అందరూ కూడా నమస్కారం చేసుకుని చేస్తున్నారండి.
ఇంత చేసింది, ఇదంతా చెప్పిందంతా కూడా దాన్ని నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. నాయనా సర్వేశ్వర విశ్వేశ్వర, ఇది నీ సంకల్ప బలమే, నువ్వు అవకాశం ఇచ్చావు, నాకు కలగజేసావు, నేను చేసుకుంటున్నాను, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా శివ సంకల్పమస్తు శుభ సంకల్పమస్తు అనుకుంటూ నమస్కారం చేయండి.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ నువ్వుల నూనె ఇవన్నీ అన్నీ కూడా అందిస్తున్నారండి. ఆయన ఇక్కడ సేవా కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు కొంతమంది.
ఓం ఏనేన భూతం భవనం భవిష్యత్ సర్వం ఏనేంద్రియాయ
పంతులు గారి పక్కన కూర్చున్న ఆయన పేరండి కోటేశ్వరరావు గారండి. ఆయన సతీమణితో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంకల్పమస్తు ఏన కర్మాణి ప్రచరంతి ధీరాయతో మాయావతాచార్యంతి.
కనిపిస్తుంది చూసారండి పల్లెంలో శివలింగం అండి. ఈ శివలింగానికి ఇప్పుడు అభిషేకం కూడా ఇక్కడ పంచామృతాలతో చేస్తారండి. మరి కాసేపట్లో ఇక్కడ పాల్గొన్న భక్తులు అందరూ కూడా ఇక్కడ ముందుగా అయితే దీపాలంకరణ చేసుకున్నారండి.
అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు, తర్వాత తమలపాకులు. ఎంతవరకు కాపలు దగ్గర పెట్టుకోండి.
పంతులు గారు కూడా ఏమేమి రెడీగా ఉంచుకోవాలో అవన్నీ కూడా క్లియర్గా చెప్తున్నారండి.
మిగిలినవి తర్వాత ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు నేను చెప్తా. ఏమన్నా అయిందా?
అందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ స్వామివారిని ఇక్కడ స్మరించుకుంటున్నారండి భక్తులందరూ కూడా. లోపలైతే అండి ఇక్కడ శివలింగానికి ఇక్కడ అభిషేకం జరుగుతుందండి. అలానే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా సమానంగానే అలానే చేస్తున్నారండి. ఇక్కడ అభిషేకాన్ని అందరూ కూడా నమస్కరించుకుంటున్నారు. ఇక్కడ పంతులు గారు చెప్తున్నట్లుగానే ఇక్కడ పూజా విధి విధానాలను కూడా చాలా చక్కగా కూడా చేస్తున్నారండి భక్తులందరూ.
అగ్నిష్టతౌ హృదయే శివస్తిష్టతౌ వక్త్రే సరస్వతి తిష్టతౌ నాసికయోర్వాయుస్తిష్టతౌ. ఈ పక్క నాసికాణి పునర్మ ఆత్మ పునరాజురాజా పునః ప్రాణ పునరాభూతభాగాత్ వైశ్వానరో రశ్మిభిర్వావృధానః సంతిష్టత్వమృతలోకాః యథాలింగమాచార్య సంపృచ్య అదా ఆరాధనో పురుషేష్ఠం శుద్ధైర్దేవాసురాదిభిः ఆరాధయామి భక్త్యా మాం త్వాం గృహాణ మహేశ్వరః ఆత్మా వహంతు.
ఇక్కడ భక్తులు అందరూ కూడా మారేడు దళంతో అండి ఈ బిల్వపత్రంతో శివలింగాన్ని తాకుతూ వాళ్ళకు వాళ్ళు నమస్కరించుకుంటున్నారండి. స్వామివారిని స్మరిస్తూ అందరూ కూడా అండి ఇక్కడ పాల్గొన్న భక్తులు కూడా అదే విధంగా చేస్తున్నారండి.
ఆపేసేయండి. ఆ దళం అలాగే శివుడి దగ్గర పెట్టేసేయండి.
మారేడు దళంతో ఇక్కడ అభిషేక కార్యక్రమంలో ఇలా చేయడం ద్వారా అండి స్వామివారి కృపాపాత్రులు అవుతారండి ప్రతి ఒక్క భక్తులు కూడా అండి.
ఆత్మావహం గృహాణ శ్వేతస్మై స్వాహ కేతుమద్భిః పాదాదిభిः దక్షిణం నుంచి శివలింగం తలుపు
ఇక్కడ లోపల స్వామివారికి కూడా ఇక్కడ అభిషేకం జరుగుతుందండి.
సుమా అలాగే టచ్ అమృతం చంద్రశేఖర గుణాను కీర్తనం నీలకంఠ తవ పాద సంభవంతు మమ జన్మ జన్మని.
ఉన్న భక్తులు అందరూ కూడా పంచామృతాలతో కూడా ఇక్కడ శివలింగానికి ఇక్కడ అభిషేకం చేస్తున్నారండి. ఇక్కడ పాల్గొన్న భక్తులు అందరూ కూడా అండి. ఇదిగోనండి, ఇక్కడ లోపల శివలింగానికి కూడా చేస్తున్నారు చూసారండి. పాలతో అభిషేకం అండి, ఆవు పాలతో. అలాగే ఒకటి తర్వాత ఒకటి ఇక్కడ పంచామృతాలతో ఇక్కడ స్వామివారిని అభిషేకం చేస్తున్నారండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ కార్యక్రమం అండి, అభిషేక కార్యక్రమం.
పాలైందా? ఇప్పుడు పెరుగు ఒక్కొక్క ఉద్ధరణి మాత్రమే.
శివలింగానికండి ఆవు పెరుగుతో కూడా అభిషేకం చేస్తున్నారండి. అలానే ఈ బయట ఉన్న భక్తులు కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ అండి ఆవు నెయ్యితో చేస్తున్నారండి ఇక్కడ.
నీళ్ళు. చక్షసైవస్తవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరుపమాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మన ఆపో. ఓం మధుమాతా అరుదాయతే మధుక్షరంత సింధవః మాధవీ ఏతత్సర్గవోషధీः మధుమత్పార్థివధుమరజः మధుద్యవరస్తరః పితా మధుమాన్న వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వేకావాసనమూర్జేతదాత్రమహేరణాయ చక్షసైవస్తవతమోరసస్తస్య శర్కరేణ స్నపయామి. పంచదార ఏంటండి? మళ్ళా ఉషతీర్మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మన ఆపో జనయథా జనః.
ఇక్కడ ఇప్పుడు వచ్చేసండి తేనెతో చేస్తున్నారండి ఇప్పుడు అభిషేకాన్ని స్వామివారికి.
అయిందండి? నీళ్ళ వేశారా? ఆ మళ్ళా అక్షతలు. ఓం జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. లవణాక్షతలు. శ్రేష్ఠాయ నమః సమర్పయామి. రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి. కాలాయ నమః గంధాన్ ధారయామి. కనకగణాయ నమః సుధా.
అభిషేక కార్యక్రమం పూర్తయిన తర్వాత అండి ఇక్కడ హారతిని ఇస్తారండి. హారతికి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారండి. అలాగే నిమ్మకాయ బద్దల్ని కోసండి దాన్ని వెనక వైపు పెట్టి ఇక్కడ హారతిని వెలిగిస్తారండి. హారతికి రెడీ చేస్తున్నారండి. ఇది మ్యాక్సిమం కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. స్వామివారికి ఇక్కడ కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేస్తున్నారండి. ఇప్పుడు అందరూ కూడా కొబ్బరికాయని కొట్టి వచ్చే నీళ్ళతో ఇక్కడ శివలింగానికి అభిషేకం చేస్తున్నారండి. పాల్గొన్న భక్తులు అందరూ కూడా అండి.
విష్ణు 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 విష్ణు.
అభిషేక కార్యక్రమం కూడా ఇక కంప్లీట్ అవడానికి దగ్గరకి వచ్చిందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే షేర్ కూడా చేయండి. శ్రీ కన్యకా పరమేశ్వరి మాత దేవస్థానం అండి, మన గూడూరు రోడ్లో అండి, pedana లో ఉందండి. ఈ దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ దసరా నవరాత్రులు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. అలానే ఈ దేవస్థానం అండి pedana నియోజకవర్గంలోని pedana మండలం, కృష్ణా జిల్లా, andhara pradesh లో ఉందండి. చాలా అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ దేవస్థానంలో ఈరోజు ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఇక్కడ పాల్గొన్న భక్తులు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేశారు. అలాగే అందరికీ thanks అండి.